A P Vision.
నమస్తే అండి, నా పేరు వెంకటరమణ, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ నూజివీడు. మాకు ఈరోజు ఎంతో శుభకరమైన రోజు అని చెప్పాలి. మాకు నిన్నటితో ఎస్ఈబి నుంచి విముక్తి లభించి ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్గా రూపాంతరం చెందడం జరిగింది. గత నాలుగు సంవత్సరాలు కూడా ఎస్ఈబి డిపార్ట్మెంట్ పనిచేసాము. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రెండు నెలల వ్యవధిలోనే మా డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేసి ఎస్ఈబిని ఎక్సైజ్ని కలిపి ఒకే డిపార్ట్మెంట్గా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్గా రూపొందించడం జరిగింది. నిన్నే ఆదేశాలు విడుదల చేశారు. ఈ రోజు నుంచి మేము ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా కార్యకలాపాలు నిర్వహించడం జరుగుతుంది. మా మీద బాధ్యత కూడా పెరుగుతుందండి. ఇదివరకు ఓన్లీ క్రైమ్ కంట్రోల్ అయితే చూసాము, ఇప్పుడు రెవెన్యూ జనరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. మా మీద ఇంత బాధ్యత పెట్టినందుకు వారిని గౌరవించి వారి పేరు కూడా నిలబెడతామని చెప్పేసి ఆ, తెలియజేస్తున్నానండి. ఈ సంతోషాన్ని పురస్కరించుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా ఎక్సైజ్ మంత్రి గారైన కొల్లు రవీంద్ర గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ, మాకు చాలా సంతోషంగా ఉందండి. Thank you.